సున్నా లేకుండా పంతులు లేడు, ఏ పండితుడు లేడు. అంకెల దరిచేరి అది విలువలను పెంచు, పదముల దరిచేరి పదార్థములనే కూర్చు. సున్న ప్రక్కన చేరి సున్నమయ్యే, అన్న ప్రక్కన చేరి అన్నమయ్యే. ఆంధ్రాలో అన్నబియ్యం కూడా కిలో రెండు అయ్యే. పది మధ్యలో దూరి పందిగా మారే, నది మధ్యలో దూకి నందిగా మారే. ప్రతి కొంపలోనూ అది తిష్టవేసింది, సున్న లేనట్టి సంసారమే లేదు. కాంగిలోనూ దూరే, దేశంలోనూ దూరే, కమలంలోనూ దూరే. అది రాజకీయం కూడా నడుపుచుండే. పంచాయతీ నుండి పార్లమెంటు వరకు అది మెంబరై ఉండే. గుండు సున్నా అని ఎగతాళి చేయకు, గోండాగా మారి రుబాబు చేయు. ఆరంభమున సున్న, అంతమందున సున్న, జననంలో సున్న, మరణంలో సున్న, శూన్యంలో సున్న, అనంతములో సున్న. ఇందు అందు అను సందేహమేల, అండపిండ బ్రహ్మాండములలో సున్న. సత్యం శివం సుందరం అన్నింటిలోనూ అది అలరారుతోంది. సున్నతోటే ఉంది అందం ఆనందం, జీవితంలో చివరికి మిగిలేది సున్నా. గోవింద ముకుంద శంభో శంకర సున్నాలు గలవే ఈ భగవన్నామాలు అన్నీ. ఏడుకొండలవాడ వెంకటరమణ, నీకు నామాలతో పాటు అందు సున్నాలు లేవా? తిరుపతిలో ఎక్కు ప్రతి కొండలోనూ సున్నా, తిరిగి దిగివచ్చు ప్రతి గుండులోనూ సున్నా. ఇంత మహిమగల సున్నా మరి గుడిలోను లేదని బడిలోను లేదని దిగులెందుకన్నా? గుడిలోన చేరి గుండిగా, బడిలోన చేరి బండిగా మారడం దాని అభిమతం కానే కాదన్నా. కనుక గుడిగంటలో చేరి బడిగంటలోనూ చేరి మోత మోగిస్తోందన్నా. ఆ మోత నాదంలోనూ సున్నా. కాలంతోటే అది పరుగులిడుతోంది. ప్రతి గంట, ప్రతి దినం, ప్రతి వారం, ప్రతి పక్షం, ప్రతి మాసం, ప్రతి సంవత్సరం అన్నింటా ఉండి కాలచక్రంను అది తిప్పుతోంది. వారం వర్జ్యం అంటూ, గ్రహం గ్రహణం అంటూ పంచాంగం అంతా సున్నాలమయమే. దేహంతోటే సున్న అంటిపెట్టుకుని ఉండే. కంటిలోనూ సున్న, పంటిలోనూ సున్న, కంఠంలో సున్న, కండరంలో సున్న, చర్మంలో సున్న, రక్తంలో సున్న, దాహంలో సున్న, మోహంలో సున్న, రాగంలో సున్న, అనురాగంలో సున్న, సరసంలో సున్న, విరసంలో సున్న, కామంలో సున్నా, క్రోధంలో సున్న, నరనరంలో అది జీర్ణించుకుని పోయే. రోగంలో సున్న, దానికి చేసే వైద్యంలో సున్న, అంగాంగమున సున్న అంటిపెట్టుకుని ఉండ దేహంతోటే అది దహనమగుననిపించే. తీరా చితాభస్మం చూడ అందుకూడా కనిపించే. మన గతులనే మార్చివేసి అది గంతులేస్తోంది. జయహో సున్నా, జయ జయహో సున్నా.